పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
హిందూ సంప్రదాయంలో మంగళసూత్రం అత్యంత పవిత్రమైంది. మంగళసూత్రం కేవలం ఆభరణం మాత్రమే కాదు, ఇది భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమ, పవిత్రమైన బంధాన్ని సూచిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో దీన్ని దేవతల ఆశీర్వాదంగా కూడా భావిస్తారు. ఆధునిక పోకడలకు పోతూ మంగళసూత్రాన్ని అవహేళన చేస్తున్నారు కొంతమంది ఆడవాళ్లు. అలాంటిది పవిత్రమైన మంగళసూత్రం ఓ హంతకురాలని పట్టించింది. ఇంతకీ ఆ హంతకురాలు ఎవరు? ఎందుకు మంగళసూత్రాన్ని పక్కన పెట్టింది? ఆమె ఏమి నేరం చేసింది? పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మేఘాలయ హనీమూన్ హత్య కేసులో రోజుకొక ట్విస్ట్ వెలుగు చూస్తోంది. పెళ్ళై పట్టుమని 10 రోజులు కూడా కాలేదు, కట్టుకున్న భర్తను అత్యంత కిరాతకంగా హత్య చేయించిన భార్య సోనంకి సంబంధించిన ఒక్కో విషయం ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. నేరస్తులు ఎంత తప్పించుకోవాలన్నా ఏదో ఒక క్లూ మర్చిపోతారు. ఈ హత్య కేసు ఛేదించడంలో హోమ్ స్టేలోని సూట్ కేసులో దొరికిన ఓ మంగళసూత్రం కీలక ఆధారంగా మారింది. ఈ చిన్న క్లూ ద్వారా పోలీసులు మర్డర్ మిస్టరీ ఛేదించారు. మే 11, 2025న రాజా రఘువంశీకి సోనంతో పెళ్లైంది. మే 20న వారు హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లారు. మే 22న సోహ్రాలో ఓ హోమ్ స్టేకి వెళ్లారు. మే 23న ఉదయాన్నే అక్కడి నుంచి బయలుదేరారు. ఆ తర్వాత రఘువంశీ, సోనం కనిపించకుండా పోవటం, రాజా రఘువంశీ హత్యకు గురైన విషయం తెలిసిందే. హత్య జరిగిన తీరు, సోనం కనిపించకుండా పోవటం, అక్కడ సీసీ ఫుటేజ్ ఆధారాలు ఆమెపై అనుమానాలు పెంచే విధంగా ఉన్నాయి. ఆ కోణంలో పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న డీజీపీ మాట్లాడుతూ, దంపతులు స్టే చేసిన హోటల్ రూమ్లో సోదా చేస్తుండగా అక్కడ సూట్ కేసు దొరికింది. అందులో మంగళసూత్రం, ఒక ఉంగరం ఉన్నాయి. హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లైన 16 రోజుల వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని తీయరు. కొత్తగా పెళ్లైన సోనం రూమ్లోనే తాళి, ఉంగరాన్ని సూట్ కేసులో వదిలి వెళ్లటం మాకు కొన్ని అనుమానాలు కలిగించింది. ఈ కోణంలోనే దర్యాప్తును ముమ్మరం చేశాం. జూన్ 9న సోనం యూపీలోని ఘాజీపూర్లో లొంగిపోయింది. ఆమెతో పాటు నిందితులను కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేయగా నేరం మొత్తం కూడా సోనం ఒప్పేసుకుంది. ఆమె చేసిన ఈ చిన్న నిర్లక్ష్యమే మాకు కీలక ఆధారంగా మారిందని డీజీపీ చెప్పారు. పోలీసు విచారణలో సంచలన విషయాలు బయటపెట్టిన సోనం ఈ కేసులో మరొక నిందితుడిగా ఉన్న రాజ్ కుష్వాహా సమక్షంలో సోనంను ప్రశ్నించారు. తన ప్రియుడు రాజ్ కుష్వాహాతో కలిసి ఈ హత్య చేసినట్లుగా చెప్పింది. ఇందుకోసం ముగ్గురు సుపారీ కిల్లర్స్తో 20 లక్షలకు ఒప్పందం పెట్టుకున్నట్లు ఆమె ఒప్పుకుంది. నాంగ్రియాట్ నుంచి తిరిగి వస్తున్న సమయంలోనే రఘువంశీని చంపించడమే కాక స్వయంగా తానే లోయలోకి తోసేసినట్టు పోలీసుల ముందు అంగీకరించింది. ఈ కేసులో నిందితురాలు సోనం రఘువంశీతో సహా 5గురిని షిల్లాండ్ కోర్టులో హాజరుపరిచారు. ఇరువైపులా వాదనలు విన్న న్యాయస్థానం నిందితులకు 8 రోజుల పోలీసు కస్టడీ విధించింది. ఇదిలా ఉంటే తన చెల్లెలు సోనం ఆమె భర్తను చంపించిందని తాను 100% నమ్ముతున్నట్లు సోనం అన్న గోవింద్ స్పష్టంగా చెప్పారు. నేరం రుజువైతే ఆమెను ఉరి తీయాలన్నాడు. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని దాంపత్య జీవితంలో కోరి కష్టాలు తెచ్చుకుంటున్నారు. సున్నితమైన వివాహ బంధానికి మచ్చ తెచ్చే విధంగా హత్యలకు పాల్పడుతున్నారు. దేశంలో కొంతకాలంగా భార్యల చేతిలో భర్తలు ఇదే తరహాలో చనిపోవటం భయాందోళన కలిగిస్తోంది. వివాహేతర సంబంధాలు, ఆస్తి కోసం ఈ తరహా హత్యలు జరుగుతున్నాయని పోలీసులు అంటున్నారు. మరి సోనం కేసు విషయంలో మీ అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.